నమస్తే అందరికి. చూసిరు కదా ఈ బ్లౌజు. ఈ బ్లౌజ్ని నేను ఈసారి ప్రిన్స్ కట్ కాకుండా బోట్ నెక్ పెట్టి వెరైటీగా స్టిచ్ చేసిన అనమాట. ఏనుగు, పెద్ద ఏనుగు ముందు పెట్టిన అనమాట నేను దీన్ని. ఇట్లా పెద్ద ఏనుగు వస్తుంది అనమాట దీనికి ముందు. మనం ప్రిన్స్ కట్ పెట్టి కుడితే కొంచెం ఏనుగు కట్ అవుతుంది కదా, నాకు అది ఇష్టం లేదనమాట. రెడీమేడ్ స్టైల్లో మనకి కుడతారు కదా, ఆ స్టైల్ అయితే స్టిచ్ చేసిన అనమాట. చూడండి ఇట్లా నీట్ ఫినిషింగ్ ఉందన్నమాట. ఇది ఇక్కడ ఇట్లా చూడండి ఇట్లా వచ్చిందనమాట ఏనుగు, మనకి పెద్ద ఏనుగు. దీనికేమో మనకి ఫ్లవర్స్ ఉండేదేమో ఇట్లా హ్యాండ్స్కి స్టిచ్ చేసిన అనమాట. బ్యాక్ కదా, బ్యాక్ ప్లేన్ ఇచ్చింది అనమాట. చూడండి ఇట్లా బ్యాక్ ప్లేన్ ఇచ్చేసిన, ఇట్లా వస్తుంది అనమాట బ్యాక్ మనకి. చూసినా ఇట్లా వస్తుంది, ఇట్లా పెద్ద ఏనుగు వస్తుంది అనమాట. మీరు ఎవరైనా కొత్త వాళ్ళైతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. నేను ఈ ఈ బ్లౌజ్కి నేను ఆల్రెడీ శారీలో కదా ఇది బ్లౌజ్, నేను లంగా ఓణి కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను అనమాట. ఇది లెహెంగా స్టిచ్ చేసింది, శారీ మొత్తం ఎట్లా స్టిచ్ చేసిన అయింది అనేది అయితే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తా, చూడండి. ఇట్లుందనమాట ఇది, సరేనా?
చూసారు కదా, నేనైతే బ్లౌజ్ కట్ చేస్తున్నా. ఫిఫ్టీన్ అయితే లెంత్ పెడుతున్నా అనమాట. షోల్డర్ ఏమో సెవెన్ పెడుతున్నా, మళ్ళీ ఆమ్ రౌండ్ కూడా సెవెన్ పెడుతున్నా, చంక రౌండ్ సెవెన్, భుజం మీద మనకి సెవెన్ పెడుతున్నా. ఎప్పుడైనా భుజం ఎంత తీసుకుంటే చంక రౌండ్ అంత తీసుకుని నీట్గా బాగుంటుంది. ఆ మధ్యలో కూడా నేను ఎందుకు పెట్టినట్టే గ్యాప్ మనకు కరెక్ట్ ఉండాలన్నమాట, లేదంటే ఎక్కువ తక్కువ అవుతుంది అనమాట క్లాత్. కంపల్సరీ మనకు థర్టీ సిక్స్ సైజ్ కాబట్టి నైన్ పెడుతున్నా అనమాట. చూడండి ఇట్లయితే ఎక్స్ట్రా ఒక టూ ఇంచెస్ అంతా గీస్తున్నా. ఇక మనకి సేమ్ పైన కింద ఒకే తిరిగా కట్ చేస్తున్నా, ఎందుకంటే కింద మనకి పెట్టుకునే పెట్టుకోండి, లేదంటే ఒకే తిరిగా గీసేసుకొని మన ఫ్రాక్ ఎట్లా కట్ చేస్తాం అట్లా కట్ చేసేసుకోండి. ఎందుకంటే చెప్పనా, మనము డాట్లు ఇట్లా పెట్టుకుంటాం కదా ముందు, వాటికి అది సరిపోతుంది అనమాట క్లాత్. చూడండి ఇట్లయితే త్రీ తీసుకుంటున్నా చూడండి, త్రీ త్రీ అండ్ హాఫ్ బ్యాక్కి త్రీ తీసుకుంటున్నా, ముందు ముందుకేమో నేను ఫోర్ తీసుకుంటున్నాను అనమాట. చూడండి ముందు అంటే ముందు ఫ్రంట్, బ్యాక్ త్రీ. మనకి చంక మీద అయితే మాత్రం కిందికి డౌన్ మాత్రం ఇంకో హాఫ్ ఇంచ్ గీస్తున్నా చూడండి. అట్లయితే కంపల్సరీ తీసుకోవాలి, హాఫ్ ఇంచ్ కంపల్సరీ. నీట్గా కూర్చుంటుంది అనమాట. బోట్ నెక్ కదా ఇది, బాగుంటుంది అనమాట. అందులో మళ్ళీ వెనకాల కూడా మొత్తం ఓపెన్ లేకుండా ఉక్సులు పెడుతున్నాను అనమాట. చూడండి ఇట్లా కట్ చేసుకోవాలి. చంక రౌండ్ మర్చిపోయినా వన్ అండ్ హాఫ్ తీసుకొని అయితే ఇట్లా మామూలుగా మనకు త్రీ కింది నుండి త్రీ పెట్టుకొని అట్లా మీకు మెజర్ రాకపోతే డైరెక్ట్ అట్లా గీసుకోవాలి సరిపోతుంది. లేదంటే ఆమ్ రౌండ్ స్కేల్ ఉంటే దాన్ని యూజ్ చేయండి. చూడండి ఇట్లా ఇది కూడా కట్ చేస్తున్నా. ఎక్స్ట్రా కట్ చేసి ఏంటంటే నీట్గా కొంచెం కట్ చేస్తే నీట్గా కూర్చుంటుంది అనమాట, భుజం దగ్గర పట్టేది అనమాట మెడ దగ్గర. అందుకే కంపల్సరీ దాన్ని మర్చిపోవద్దు మనం అసలు. ఈ రెండు అయితే వేరు వేరు చేసుకుంటాను అనమాట. సేమ్ కట్ చేసాను అనమాట రెండింటిని, బ్యాక్ ఫ్రంట్.
ఇట్లయితే రాసుకున్నాను అనమాట, ఎందుకంటే మనకి కన్ఫ్యూజ్ అవ్వద్దు కదా. ఇదైతే గల్లా మనకి చెప్పిన కదా ఫోర్ తీసుకుంటున్నాను, బ్యాక్ ఏమో త్రీ తీసుకున్నాను చెప్పిన కదా, అది అయిపోయింది కదా. చూడండి ఇది కూడా కరెక్ట్ ఉండాలి కదా, అందుకోసం అన్నట్లు ఇట్లా గీసుకొని అయితే మామూలుగా ఒక హాఫ్ ఇంచ్ అంతా ఇట్లా క్రాస్ దగ్గర గీసుకొని ఒక బూట్ షేప్లు ఇచ్చినా సరిపోతుంది, రౌండ్ షేప్లు ఇచ్చినా సరిపోతుంది, నీట్గానే ఉంటుంది ఎట్లా కుట్టుకున్నా. చూడండి కొంచెం చంక రౌండ్ కూడా ఒక పావు ఇంచ్ అంత లోపలికి తీసుకుంటే నీట్గా ఉంటుంది. కంపల్సరీ ఇది ముందే చేసేయాలి, ఎందుకంటే అప్పుడు చేసుకోనికి వీల్లేదు. అంతకే హ్యాండ్స్ అయితే మనం తర్వాతైనా చేసుకోవచ్చు, కానీ దీన్ని మాత్రం ముందే కట్ చేసేసుకోవాలి. లోతు కంపల్సరీ ముందు భాగానికి నీట్గా ఉండాలంటే. ఇదైతే అయిపోయింది అనమాట. ఇది కూడా బ్లౌజ్ మంచిగా ఫోర్ లేయర్ లాగా వేసుకొని హ్యాండ్ కట్ చేసుకోవచ్చు కదా, అట్లనే అనమాట. దీన్ని ఇంకా విచిత్రం ఏం లేదు, మనకి ఎంత ఉంటే అంత. చూడండి ఇట్లయితే మూడు మూడున్నర డౌను అదనమాట గీసింది. అర్థం కాకపోతే కామెంట్ చేయండి. హ్యాండ్స్ కటింగ్ అనమాట, ఇప్పుడు హ్యాండ్ కటింగ్ చేస్తున్నా. సింపులే ఉంటుంది బ్లౌజు, అంత హెవీ ఏమి అనిపించదు. పిల్లలకైతే మంచిగా ఉంటుంది అనమాట ఇట్లా ఇట్లా కుట్టుకుంటే కొంచెం సింపుల్గా నీట్గా. చిన్న చిన్న పిల్లలకైతే ఈ టైప్ ట్రై చేస్తే నీట్గా ఉంటుంది అనమాట. చూడండి ఇట్లయితే హ్యాండ్ కట్ మామూలుగా మీరు హ్యాండ్ కటింగ్ ఎట్లా చేస్తారో అట్లనే చేయండి. మెజర్మెంట్లు అంటే మీ మీకు తెలుసు కదా, అంతే ఇక ఎవరి మెజర్మెంట్లు వాళ్ళు పెట్టుకొని ఇట్లా అయితే అయిపోయింది అనమాట. మా బ్యాక్ ఫ్రంట్ ఇట్లా అయిపోయింది మనదైతే. ఇక్కడైతే మనకు ఒక సిస్టర్ అడిగింది అనమాట, అక్క బ్లౌజ్ కూడా పోస్ట్ చేయండి అని, అందుకే నేను బ్లౌజ్ పెడుతున్నాను అనమాట. ఇట్లయితే మనకి ఇంకా కట్ చేసుకున్నాం కదా క్లాత్, ఇది ముందు భాగానికి అయితే మన మధ్య లైన్ ఉంది కదా, అక్కడ పెట్టి అయితే నేను కట్ చేస్తున్నాను అనమాట. అర్థమవుతుందని అనుకుంటున్నా, అర్థమవుతుంది చూడండి. నేను బయట బయట కొంగు వైపు తీసుకున్నాను అనమాట దీన్ని. ఇట్లయితే ఒకటి అయిపోయింది అనమాట. మనకి హ్యాండ్ ఫ్లవర్ ఉంటుంది కదా మనకి అటు సైడ్ ఇటు సైడు వేసేసింది చూడండి. నేను హ్యాండ్ ఏమైనా జాయింట్లు పడితే జాయింట్ కుట్టుకొని మన హ్యాండ్ మనకైతే లైనింగ్ ఉంది కదా ఒరిజినల్, అవైతే కట్ చేసుకొని కుట్టుకొని నీట్గా ఇంతే చూపిస్తున్నాను అనమాట. నేనైతే అటు హ్యాండ్ అటు అటొకటి ఇటొకటి హ్యాండ్ వేసాను అనమాట. చూస్తే అర్థమవుతుందని అనుకుంటున్నా. ఇదైతే మనకి మళ్ళీ కట్చింగ్ వైపు ఉంది చూడు, బ్లౌజ్ వైపు ఇచ్చింది చూడు, ఆ బ్లౌజ్ వైపుని నేను ఇట్లా క్లాత్ వేస్ట్ కావద్దని ఇట్లా తీసుకుంటున్నాను అనమాట. కట్ చేస్తున్నా చూడండి బ్యాక్ పార్ట్ని అటు బ్లౌజ్ నుంచి బయట కొంగు నుంచి కాకుండా బ్లౌజ్ వైపు నుండి అయితే నేను ఇట్లా కట్ చేస్తున్నాను అనమాట. చూడండి ఇట్లయితే కటింగ్ అయిపోయింది మనకి అంతా. ఏం లేదు, హ్యాండ్స్ అవే కదా, బ్యాక్ ఫ్రంట్ అంతే మనకి. ఇది ఉంది చూడు, ఇప్పుడు నెక్ కాడ కట్ చేసింది దాన్ని మనం హ్యాండ్స్ కాడ వేసాం అనుకో, ఆ ఫ్లవర్లల్లో ఫ్లవర్లు కలుస్తాయి అనమాట. నేను అదే యూజ్ చేసిన ముందే చెప్తున్నా. అదైతే ఇది నేను బ్యాక్ ఫ్రంట్ రెండు వేరువేరుగా కుట్టుకుంటున్నాను అనమాట. డాట్లు మూడు మూడు ఇంచులు మూడు ఇంచులు పైకి ఫోర్ ఫోర్ అనమాట. ఎయిట్ మధ్యలో ఇష్టం అది, త్రీ అండ్ హాఫ్ తీసుకోరి, ఫోర్ తీసుకోరి. ఇట్లా చూసిరా, ఈ మధ్యలో ఫోర్ అన్నా అటు ఫోర్ ఇటు ఫోర్, లేదంటే మీరు త్రీ తీసుకోండి. అది చెస్ట్ మెజర్మెంట్ ఉంట ఉంటుంది అనమాట, అప్పర్ చెస్ట్ మెజర్మెంట్ అనమాట. ఇష్టం అది, త్రీ అన్న త్రీ త్రీ తీసుకున్నా ఏం కాదు, పైకి త్రీ అంటే థర్టీ ఫోర్ సైజ్ వాళ్ళు, థర్టీ సిక్స్ అట్లా అబోవ్ ఉన్న వాళ్ళైతే ఫోర్ ఫోర్ తీసుకుంటే సరిపోతుంది అనమాట. చూసిరా, ఇట్లా త్రీ పెట్టి నేను బ్లౌజ్ని లైనింగ్ని వేరు వేరు డాట్లు వేసుకుంటాను. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, ఒకటి వేరు వేరుగా డాట్లు వేస్తున్నాను అనమాట. వన్ ఇంచ్ వన్ ఇంచ్ అంతా పట్టుకొని చూసిరా, అటు సైడు ఇటు సైడు రెండు వైపులా నేను వేసాను అనమాట. మళ్ళీ ఆల్రెడీ ముందు అయిపోయింది అనమాట, అసలు అయిపోయింది. ఇప్పుడు లైనింగ్ది ఇది ముందు పాట అనమాట నేను వేసేది. చూడండి, వన్ ఇంచ్ అంతా పెట్టుకొని అయితే డాట్ లాగా వేస్తున్నా. పిల్లలకి, చిన్న చిన్న పిల్లలకి ఇట్లా కుట్టుకోండి, ఈజీ ఉంటుంది. డైరెక్ట్ కూడా వేయచ్చు, కాకపోతే ఎందుకులే అంటే నేను ఇట్లా లోపలికి వెళ్ళిపోవాలి దీన్ని నీట్గా అన్నట్లు వేరు వేరుగా కట్ వేస్తున్నాను అనమాట. నేను వేసి మళ్ళీ తిప్పేస్తే మనకి లోపల ఉండిపోతాయి ఈ రెండు, దాంది దీనిది. రాంగ్గా రైటా చూసుకొని అయితే డాట్లు వేయండి మెయిన్ దానికి. నేనైతే కాటన్ తీసుకున్నాను అనమాట బ్లౌజ్ పీస్ కోసము. స్కిప్ చేసి అర్థం కాదు కదా మీకు. చూడండి, ఇట్లయితే దీనికి వేసుకున్న చెప్తున్నా చూడండి, స్కిప్ చేసి అర్థం కాదు. ఇట్లయితే రెండు వైపులా ఇది వేసుకున్నా కదా, రెండు ఒకే కాడికి వచ్చేటట్టు చూసుకోవాలన్నమాట. లేదంటే ఆ మూ మూడు ఇంచులు ఆ కొస ఇచ్చిన చూడు, అక్కడ ఒక కుట్టినాక డాట్ పెట్టుకు ఇట్లా ఒక సూదితో ఇట్లా డాట్ లాగా వేసుకుంటే అది కదలదనమాట. ఇష్టం అది, తర్వాత చెప్తాను నేను. ఇదైతే చూడండి, నేను చెప్పిన కదా హేమింగ్ ఏం చేయను, రైటా రాంగా పెట్టుకొని అయితే చూస్తున్నా. రెండు ఒక వైపు రావాలి కాబట్టి ఇట్లా రివర్స్ పెట్టుకున్నా, అర్థమవుతుందని అనుకుంటున్నా. గల్లా స్టిచ్ చేసుకొని తిప్పేసుకుందాము, లోపలికి వెళ్ళిపోతాయి రెండు. చూడండి, ఇట్లయితే స్టిచ్ చేస్తున్నా, చూసారు కదా. ఇట్లానే ఇక సేమ్ మనం తిప్పేసుకున్నా కూడా నీట్గానే ఉంటుంది, ఏం కాదు. హేమింగ్ చేయాలంటే టైం వేస్ట్ పని. నాకు మంచిగా అనిపిస్తుంది అనమాట. మ్యాక్సిమం ఇట్లనే చేస్తాను నేను. నా బ్లౌజులు మాత్రమే నేను హేమింగ్కి ఎక్కువ, ఇంకా వేరే బ్లౌజులు ఏమైనా ఉంటుంది తప్ప మామూలుగా ఫ్రాక్స్కైనా వీటికైనా సరే ఇట్లా టైం వేస్ట్ అవ్వదు అనమాట, జల్ది అయిపోతుంది. చూసిరా లోపలికి వచ్చేసినాయి. ఇట్లయితే మనం ఇది కుట్టుకున్నాం కదా, మొత్తం చుట్టూ నీట్గా కదలకుండా, మనకి క్లాత్ కదలకుండా నీట్గా అయితే మనం మామూలుగా ఎట్లా వేసుకుంటాం అట్లనే వేస్తున్నా చూడండి. జస్ట్ మనకు ఫ్రాక్ కుట్టుకున్నా కూడా ఇంతే చూడండి. ఫ్రాక్కైనా మీరు ఇట్లనే తీసుకొని కుట్టుకోండి, జాయిన్ చేసేసుకోవడం అయిపోయి అయిపోతుంది. కుర్చీలు పెట్టుకొని ఇట్లా చేసేసుకుని అయిపోతుంది. ఫ్రాక్ ఫ్రాక్ వాళ్ళు ఎవరైనా ఉంటే లాంగ్ ఫ్రాక్ చున్నీ వద్దు అనుకుంటే ఇట్లయితే మనకు నడుము కాడైతే పట్టి వేస్తా కదా నేను, అది కూడా వేస్తా. ఏమైనా ఎక్స్ట్రా పీసులు ఉంటే కట్ చేసి కట్ చేస్తున్నాను అనమాట. ఎవరమైనా అంతే, అంత నీట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా ఇట్లా ఇట్లయితే ఉందన్నమాట మనకి. ఇది ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అంతా తీసుకొని క్లాత్ని నడుము పట్టి దగ్గర నడుము దగ్గర వేస్తే ఏంటంటే నీట్గా ఉంటుంది అనమాట, పట్టి టైప్ అనిపిస్తుంది అనమాట మనకి. ఇట్లయితే మన డాట్ దగ్గర కొంచెం అట్లా మలవాలన్నమాట, ఎందుకంటే మనం మలుచుకునేటప్పుడు ముడతలు రాకుండా ఉంటుంది అనమాట, క్లాత్ ఫ్రీగా ఉంటుంది. ఇది కూడా చూపిస్తున్నా చూడండి. స్కిప్పులు చేస్తే చిన్న చిన్న అర్థం కాదు, కుట్టుకోవాలనుకుంటే మాత్రం కొంచెం చూసి కుట్టుకోండి మరసగా. చూసిరా ఎట్లయితే వచ్చింది, ఎట్లయితే వచ్చింది మనకి చూసిరా. ఇట్లా మళ్ళీ ఒక కుట్టు లైనింగ్ మీద వేసేసి తిప్పేసిరు అనుకోరి నీట్గా వెళ్ళిపోతుంది లోపలికి. హేమింగ్ చేసుకోవాలి కంపల్సరీ, దాన్ని మాత్రం హేమింగ్ చేస్తే దాన్ని నీట్గా అనిపిస్తుంది అనమాట మనకి. ఇట్లా మలుచుకొని ఒక కుట్టు లూజ్ కుట్టు వేయండి. తర్వాత హేమింగ్ తెలుసు కదా మీకు, నడుము మనం బ్లౌజ్ కుట్టుకునే నడుము పట్టికి ఎట్లా వేసుకుంటామో అట్లనే ఇది కూడా. ఇక్కడ ఫ్రాక్ కుట్టుకోవాలనుకుంటే మనకి ఇవన్నీ అవసరం లేదు కదా, డైరెక్ట్ నేను ఇందాక ఎట్లా కుట్టినో అట్లా తిప్పేస్తే సరిపోతుంది. లూజ్ కుట్టేసుకుని హేమింగ్ తర్వాత ఆ కుట్టు తిప్పేస్తే అయిపోతుంది అనమాట. ఇందాక వేసింది ఇదైతే ముందు భాగం అయిపోయింది. చాలా ఈజీ, తొందర అయిపోతుంది. అర్థం చేసుకోవాలి ఫస్ట్ మనం ఏదైనా కుట్టేటప్పుడు. దీన్ని అయితే ఇక ఇది కూడా రైట్ ఆ రాంగ్ చూసుకొని తిప్పేసుకోవడమే. తర్వాత డాట్ వేసుకుందాము, నడుము కాడ వేసుకుందాం అనమాట. బ్యాగ్ కూడా నడుము నడుము సైడ్ కంపల్సరీ వేస్తా కదా నేను, నేనేంది అందరు వేస్తారు అనుకోండి మామూలుగా. చూసిరా ఇట్లా నీట్గా అనుకొని అయితే కట్ చేసుకొని డాట్లు పెట్టుకొని తిప్పుకోవడమే. తర్వాత ప్యాక్ ఓపెన్ చేస్తా, అంటే మధ్యలో కట్ చేసేసి ఉక్సులకు పట్టి పెడతా అనమాట. ఈజీ ప్రాసెస్ అనమాట ఇది మనకి. అలా నేను రెండు ఇంచులు సేమ్ తీసుకున్నా కదా, ముందు పాటు వెనక పాటు మనకి కలిసి వస్తుంది అనమాట. మనకు ఆ కట్ చేసుకున్న పట్టి వేసాం కదా అది ఉక్సుల పట్టి, అవి మనకు కలిసి వస్తుంది అనమాట ఆ క్లాత్ అంతా. చూసిరా ఇట్లా ఫోర్, ఇది కూడా అంతే ఫోర్ ఫోర్ తీసుకుంటున్నాను అనమాట. తీసుకొని ఒక ఫోర్ ఇంచెస్ పైకి, తెలుసు కదా ఇది నడుము దగ్గర కూడా నేను సేమ్ బ్యాక్ అయినా బ్లౌజ్లకైనా వేస్తారు ఎవరైనా. ఇది నాలుగున్నర నాలుగు ఇష్టం అది కూడా. ఇట్లయితే వేసుకొని క్రాస్గా పావించంత పట్టుకొని ముందు మాత్రమే one one and half inch అంత పట్టుకోండి, బ్యాక్ కొంచెం అంత సరిపోతుంది. దీన్ని కూడా నడుము పట్టి వెనకాల వేసేస్తున్నాను అనమాట. చూడండి సింపుల్ బ్లౌజ్ కుట్టుకోవడం, నార్మల్ కూడా మనం బ్లౌజ్ ఇలా మాకు ఇష్టం అనుకుంటే ఇట్లా స్టిచ్ చేసుకోవచ్చు. చూసినా మధ్యలో ఓపెన్ పెట్టేసిన అనమాట, తీసేస్తున్నా చూడండి నేను తీసిన. మనం ఉక్సు పట్టి కాజా పట్టి రెండు వేసేస్తే సరిపోతుంది. ఇంకా చూసిరా
ఇట్లయితే కాజా పట్టి వేస్తున్నాను అనమాట. కాజా పట్టి ఎప్పుడు కింద పెట్టాలన్నమాట మనకి ఆ క్లాత్. చూసిరా పైన మన అసలు పెట్టేసి తిప్పేసుకోవాలా. మామూలుగా సంచు టైపులు కుడుతున్నాను అనమాట, లేదంటే మనం కాజాలు కుట్టుకున్నా సరిపోతుంది. నేనైతే అంత ఇక రిస్క్ ఎందుకులే అని చూడండి ఇట్లయితే స్టిచ్ చేస్తున్నా. కింది నుంచి మనం తీసుకున్న టూ ఇంచ్ క్లాత్ని పైకి తిప్పేసుకోవాలన్నమాట, అంతే. ఇది కాజా పట్టి
కొంచెం సంచుల టైపు తీసుకుంటే మనకు ఉక్సులు పెట్టుకోవచ్చు అనమాట. చూసిరా ఇట్లా నాకైతే సెవెన్ దాకా వచ్చింది అనమాట. ఇక అంతవరకు మనం ఎవరం కుడతాం. ఇట్లా అయితే పెట్టుకుంటాను అనమాట. టూ టూ ఇంచెస్ లేకపోతే ఒక కుడుతుంటే ఐడియా వస్తుంది కదా మనకి, అది పెట్టేసుకొని ఇట్లా తిప్ క్రాస్గా ఒక సంచి టైపు కుట్టుకుంటే సరిపోతుంది మనకి. ఎప్పుడో ఒకసారి వేసుకుంది కదా పిల్లలు, అంతేం ఖరాబ్ కావన్నమాట. చూసిరా ఇట్లా అటు ముందుకు వచ్చి కొంచెం ఆగి మళ్ళీ పైకి వస్తే అయిపోతుంది అనమాట. ఇట్లా ఒక సంచి టైపు చిన్న తెలుసు కదా మీకు, ఇట్లా కుట్టుకుంటే సరిపోతుంది. చూడండి నేను చెప్పింది అర్థం కాకపోయినా చూస్తురు కదా, చూస్తే అర్థమవుతుంది అనమాట. కుట్టుకోవాలని అనిపిస్తే మాత్రం కంపల్సరీ ఎమ్మర్సనే చూడాలి ఏదైనా ఎవరిదైనా కానీ. ఇట్లయితే చూడండి అట్లయితే రబ్ చేసుకొని వేసుకుంటే సరిపోయి అయిపోయి ఈజీగా నీట్గా వచ్చిందనమాట. చూసిరా మనకి ఎంత బాగుందో. ఇదేమో ఉక్సుల పట్టి, ఇదేమో పైనుండి అనమాట. ఆ టూ ఇంచ్ క్లాత్ని పైనుంచి వేసుకొని కుట్టుకోవాలి. లోపలికి తిప్పేసుకున్నాం అనుకో మందం ఉంటుంది కదా, మనం ఉక్సు కుట్టనీక వీలు ఉంటుంది అనమాట. అంటే నీట్గా ఉంటుంది అనమాట మనకు ఉక్సుకి. చూసారు కదా మనం కాజాది అంటే మనకు పెట్ పెట్ కాజాలు కుట్టేది అయితేనేమో లో పైనుంచి ఇట్లా ఉక్సులు కుట్టేది మాత్రం కింద పైనుంచి పెట్టి కుడితే నీట్గా వస్తుంది అనమాట. అర్థమవుతుందని అనుకుంటున్నా. అయినా కుట్టుకునేది కదా తెలుస్తుంది మీకు, కుట్టుకునే వాళ్ళకైతే మనకు తెలుసు కదా, మరి ఏం చెప్పాల్సిన అవసరం లేదు. ఇది మనకి ఇంకా బా పాట్ నెక్ ఏం లేదు కదా, డైరెక్ట్ బోట్ నెక్ కాబట్టి ఉక్సులు చాలానే పడతాయి అనమాట. ఒక ఏడు ఉక్సులు దాకా పడతాయి నాకైతే, బాగుంటుంది. ఇదైతే కంప్లీట్ అయిపోయింది అనమాట. మనము ఇవి జాయిన్ చేసేద్దాము భుజాల మీద, తెలుసు కదా. ఇది ఒక హాఫ్ ఇంచ్ అంత పావు ఇంచ్ అంత తీసుకొని కుట్టేసి అయిపోతుంది. ఇట్లా వచ్చింది అనమాట. చూసారా కొంచెం ముందుకు కొంచెం కిందికి దిగింది అనమాట. బ్యాక్ కొంచెం ఇట్లా ఉందనమాట. జాయింట్లు అయితే ఇష్టము వేసుకోవాలి, మనకి తక్కువ పడుతుంది కదా క్లాత్. ఇట్లా ఫ్లవర్లు ఈ మెడ దగ్గర ఉన్నది చూడండి, స్టార్టింగ్ మనకి ముందు కుట్టేటప్పుడు ఆ క్లాత్లని పీసులు పీసులు చేసి జాయింట్లు చేసుకుంటున్నా, రైట్ ఆ రాంగా చూసుకొని. ఇవి తెలుసనే అనుకుంటున్నా నేను, తెలుసు కదా మీకు. మనకు ఆల్రెడీ లైనింగ్ ఉంటుంది కదా ఒరిజినల్, దాన్ని బట్టి మనం కుట్టుకుంటే సరిపోతుంది. జాయింట్ చేసుకున్నాకైనా కుట్టుకోవచ్చు, ఎందుకంటే క్లాత్ మనమే ఇక సదురుకోవాలి ఇక్కడ కుట్లు వేసుకొని అయినా ఏం కనపడదు నీట్గా కుట్టి మళ్ళీ తిప్పి కుడితే. చూడండి నాకు కొంచెం జాయింట్ వేసినా కదా చేయి దగ్గర చూడండి ఇట్లా అంత కనిపించట్లేదు కూడా. అంటే మనం కుట్టేదాన్ని బట్టే ఉంటుంది అనమాట ఏదైనా నీట్గా. తర్వాత మనకి ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. చూసి ఎట్లయితే వచ్చింది. మళ్ళీ ఒకసారి మనం అంతా మొత్తం కదలకుండా హ్యాండ్ని చుట్టేసేస్తే సరిపోతుంది. కట్ చేసుకోవాలి, ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసేసేయాలి. దీన్ని అయితే లోతు తీస్తున్నా చూడండి, కంపల్సరీ కుట్టేటప్పుడే లోతు తీస్తాను నేను, కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండాలి హ్యాండ్ అనేది అయితే నాకు కొంచెం.
ఇట్లయితే ఎవరైనా సరే కన్ఫ్యూజ్ అయితే అనుకుంటే ఇట్లా కట్ చేసుకోరు, కుట్టుకునేటప్పుడు గుర్తొస్తుంది కదా మనకి. అప్పుడు చంక రౌండ్ తీసుకుంటే సరిపోతుంది. మీరు కుడుతుంటే మీకు వస్తూనే ఉంటుంది. అసలు పట్టుదల ఉండాలి కానీ కంపల్సరీ వస్తుంది అనమాట మనకు స్టిచ్చింగ్. కొత్త వాళ్ళైనా మనకు అక్కడ మిషన్ ఉంటే మనకు తొక్కడం వస్తే చాలు, ప్రాక్టీస్ చేస్తే ఏదైనా వస్తుంది. ఫస్ట్ ఒకటి రెండు పోవచ్చు, తర్వాత కంపల్సరీ వస్తుంది. కొత్త వాళ్ళు ఉంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకునేది చూడండి. దీని లెహంగా కూడా ఉంది, ఇంకా చాలా డ్రెస్సులు ఉన్నాయన్నమాట మన ఛానల్లో. ఎట్లయితే ఫినిష్ అయిందనమాట. రెండు రెండు కుట్లు కంపల్సరీ వేయాలి మనకి హ్యాండ్కైనా సరే. ఇట్లా రెండింటిని జాయిన్ చేసిన చూడండి నేను. చూసిన ఫ్లవర్లు కూడా ఎంత నీట్గా వచ్చినాయో, కరెక్ట్ వచ్చినాయి అనమాట. కట్ చేసేదాన్ని బట్టి కూడా ఉంటుంది మనము ప్లానింగ్గా సరిపోతుంది. కానీ అది అడ్జస్ట్ అవి చేయొద్దు, క్లాత్ జాయిన్ చేసుకొని అయినా వేసేసుకోవాలి మనము, అప్పుడు నీట్గా ఉంటుంది అనమాట. చూసారా చాలా నీట్గా వచ్చిందనమాట బ్లౌజ్ అయితే మనకి. లైక్ అయితే చేస్తారనుకుంటున్నా. చూసారా ఇట్లా one and half inch one inch అంత ఖర్చు పెట్టుకుంటే ఎంత తీసుకుంటే అంత ఖర్చు పెడతాం కదా, దాన్ని కుట్టుకుంటే సరిపోతుంది. చూసారా ఇట్లయితే వచ్చింది నీట్గా. Thank you.